15 ఏళ్ల క్రితం బ్యాట్లు అమ్మే షాప్లకు వెళ్లి నాకు స్ప్రింగ్ బ్యాట్ ఇవ్వండి, రికీ పాంటింగ్ వాడేలాంటిది అని చాలామంది అడిగి ఉంటారు. అయితే రికీ పాంటింగ్ బ్యాట్లో ఎలాంటి స్ప్రింగు లేదు. కానీ 2003 వరల్డ్ కప్ ఫైనల్లో తన బ్యాట్తో స్వైర విహారం చేసిన తర్వాత ఆయన బ్యాట్లో స్ప్రింగ్ ఉందనే వదంతులు వినిపించాయి. దీనికి ముందు అంటే 1996 వరల్డ్ కప్ సమయంలో సనత్ జయసూర్య కూడా తన బ్యాట్తో మెరుపులు మెరిపించాడు. ఇక అప్పుడు కూడా ఇలాంటి పుకార్లు వచ్చాయి. సచిన్, ధోనీలు వాడే హెవీ బ్యాట్స్తో మొదలుపెట్టి Matthew Hayden mongoose bat, Dennis Lillee aluminium bat వరకు ఐసీసీ వరల్డ్ కప్ లాంటి టోర్నమెంట్ల సమయంలో బ్యాట్లపై చాలా చర్చ జరిగేది. ఇక క్రికెట్లో ప్లేయర్లు టీమ్స్కు మాత్రమే కాకుండా వాళ్ళు వాడే బ్యాట్లపైన కూడా ప్రేక్షకులు వీరాభిమానం పెంచుకునేవారు. ఇక చిత్ర కళాకారులు తమ బ్రష్ను ఎలా ఇష్టపడతారో, రచయితలు పెన్లపై ఎలా ప్రేమ పెంచుకుంటారో, అలాగే ప్రతి ఒక్క బ్యాట్స్మెన్కి కూడా ఒక ఫేవరెట్ బ్యాట్ ఉంటుంది. ఇక చిన్నపిల్లలకు కొనిచ్చే ప్లాస్టిక్ బ్యాట్ అయినా లేదా మార్కెట్లో దొరికే 100-200 రూపాయల చెక్క బ్యాట్ అయినా, ఇక క్రికెట్లో ఆడే ప్రొఫెషనల్స్ అయినా ప్రతి ఒక్కరూ తమకు నచ్చే బ్యాట్ను ఎంచుకుంటారు. ఇంతకీ క్రికెట్ బ్యాట్లు ఎలా పుట్టాయి? మొదట్లో ఎలాంటి బ్యాట్లను క్రికెటర్లు వాడేవారు? తర్వాత కాలంలో అవి ఎలా మారుతూ వచ్చాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక తొలిసారిగా 17వ శతాబ్దంలో బ్యాట్ను ఉపయోగించినట్లు చరిత్ర చెప్తుంది. సర్రే కౌంటీ క్రికెట్ క్లబ్ ఆర్కైవ్లో ఓ పురాతన క్రికెట్ బ్యాట్ ఉంది. నేడు మనం ఉపయోగిస్తున్న క్రికెట్ బ్యాట్ లాగే పూర్వం అలాంటి బ్యాట్లే ఉపయోగించి ఉండొచ్చని క్రికెట్ చరిత్రకారులు అభిప్రాయపడుతున్నారు. ఇక ఆ బ్యాట్ను 1729లో తయారు చేసినట్లు రికార్డులలో ప్రస్తావించారు. అయితే ఇది ఆధునిక క్రికెట్ బ్యాట్ కంటే హాకీ స్టిక్కు దగ్గరగా ఉంటుంది. ఇక ఇది ఎందుకు అలా ఉండేదంటే ఆ కాలంలో క్రికెట్లో అండర్ ఆర్మ్ బౌలింగ్ ఎక్కువగా చేసేవారు. అంటే బాల్ను కొట్టడానికి బాగా నడుము వంచి ఆడాల్సి వచ్చేది. అందుకే హాకీ స్టిక్ లాంటి బ్యాట్ను ఉపయోగించేవారు. కానీ 1770లలో క్రికెట్ నిబంధనలో మార్పు వచ్చింది. అప్పుడే బాల్ను కాస్త ఎక్కువ ఎత్తులో వేయడం మొదలుపెట్టారు. అయితే బాల్ బౌన్స్ అయి నడుముకు దగ్గరగా వేయడం ప్రారంభించారు. అలా స్వీప్, ఇతర పాత బ్యాటింగ్ పద్ధతులు నెమ్మదిగా మారడం ప్రారంభమైంది. ఇక ఈ మార్పులను బ్యాటర్లు కూడా అనుసరించడం మొదలుపెట్టారు. ఇక ఆ తర్వాత బ్యాట్ తయారు చేసే విధానం కూడా మారింది. దీంతో వికెట్ల ముందు నిలబడి బ్యాటర్లు షాట్స్ కొట్టే పద్ధతి వచ్చింది. ఇక ప్రస్తుతంతో పోలిస్తే అప్పట్లో బ్యాట్ కాస్త బరువుగా ఉండేది. ఎందుకంటే అండర్ ఆర్మ్ బౌలింగ్లో బాల్ చాలా నెమ్మదిగా వచ్చేది. దీన్ని కాస్త బరువైన బ్యాట్తో గట్టిగా కొట్టేవారు. అయితే 1820లలో బౌలింగ్లో విప్లవాత్మక మార్పులు వచ్చాయి. రౌండ్ ఆర్మ్ బౌలింగ్తో కొత్త కొత్త టెక్నిక్లు కూడా వచ్చాయి. ఇక అదే సమయంలో ఇంగ్లాండ్లోని మెరిల్బోన్ క్రికెట్ క్లబ్ MCC తీసుకొచ్చిన నిబంధనలను నేటికి అంతర్జాతీయ క్రికెట్లో పాటిస్తున్నారు. కాలానికి అనుగుణంగా MCC నిబంధనలు మారుతూ వచ్చాయి. ఇక ఆ రోజుల్లో బ్యాట్ పరిమాణం, పొడవు, ఆకారంలో ఎలాంటి నిబంధనలు ఉండేవి కాదు.
ఇక దాంతో 1771లో థామస్ వైట్ అనే ఒక క్రికెటర్ సర్రేలోని ఒక కౌంటీ మ్యాచ్లో వికెట్లను మొత్తం కప్పేసేంత బ్యాట్తో ఆడాడు. ఇక దీనివల్ల అసలు స్టంపులు ఎక్కడున్నాయో బౌలర్కు కనిపించేది కాదు. అప్పట్లో దీనిపై పెద్ద వివాదమే చెలరేగింది. ఇక ఆ తర్వాత 1774లో బ్యాట్ సైజ్పై నిబంధనలు తీసుకొచ్చారు. అయితే ఆ తర్వాత కాలంలో వీటిలో చాలా మార్పులు వచ్చాయి. 1830 వరకు ఒకే చెక్కతో బ్యాట్లను తయారు చేసేవారు. అయితే బౌలింగ్లో వేగం పెరగడంతో తరచూ బ్యాట్లు విరిగిపోయేవి. దీంతో బ్యాట్ల డిజైన్లోనూ మార్పులు వచ్చాయి. ఇక అప్పటి నుంచి బ్యాట్ బ్లేడ్ను హ్యాండిల్ నుంచి వేరుగా తయారు చేయడం మొదలుపెట్టారు. 1835లో బ్యాట్ 38 అంగుళాలు మించి పొడవు ఉండకూడదనే నిబంధనను తీసుకొచ్చారు. ఇక బ్యాట్ పొడవును నిర్దేశించడంలో ఇది కీలకంగా మారింది. ఇక ఆ తర్వాత 1864లో ఓవరామ్ బౌలింగ్ను క్రికెట్లో ప్రవేశపెట్టారు. దీంతో బౌలింగ్ వేగం చాలా పెరిగింది. దీన్ని తట్టుకునేందుకు మరింత గట్టిగా ఉండడంతో పాటు కాస్త తేలిగ్గా ఉండేలా బ్యాట్ను తయారు చేయడం మొదలుపెట్టారు. ఇక 1930లలో బ్యాట్ డిజైన్లలో చాలా మార్పులు తీసుకొచ్చారు. ఇక ఆ సమయంలో చాలామంది మంచి గ్రిప్తో పాటు తేలిగ్గా ఉండే బ్యాట్లను ఇష్టపడేవారు. దీనివల్ల బ్యాట్పై వీరికి చక్కగా గ్రిప్ ఉండేది. అప్పట్లో వన్డే మ్యాచ్లలో 110 ఓవర్లు ఉండేవి. దీంతో ఎక్కువసేపు గ్రీజ్లో ఉండేందుకు ప్రయత్నించేవారు. సగటుగా 2.5 రన్ రేట్తో 300 రన్లు కొట్టినా మంచి స్కోర్గా భావించేవారు. ఇక ఆ రోజుల్లో బ్యాట్లతో పెద్ద పెద్ద షాట్లు కొట్టే కంటే ఎక్కువసేపు గ్రౌండ్లో ఉండడంపైనే దృష్టి సారించేవారు. ఇక 1960లలో పరిమిత ఓవర్ల మ్యాచ్లను తీసుకొచ్చారు. దీంతో క్రికెట్ బ్యాట్ డిజైన్లలో కూడా మరోసారి విప్లవాత్మక మార్పులు వచ్చాయి. ఇక 1970లలో జూన్ న్యూబెరీ, గ్రే నికోల్స్ లాంటి ప్లేయర్లు కొత్త బ్యాట్లతో ప్రయోగాలు మొదలుపెట్టారు. దీనివల్ల ఒకవైపు బ్యాట్ ఆకారం మారుతూనే మరోవైపు బ్యాటింగ్ టెక్నిక్లలోనూ మార్పులు వచ్చాయి. ఇక ఉదాహరణకు గ్రే నికోలిస్ బ్యాట్ను తీసుకుంటే అతడు బ్యాట్కు మధ్యలో కాస్త మందం తక్కువగా, అంచుల్లో మరింత మందంగా ఉండే బ్యాట్ను వాడేవాడు. దీనివల్ల బ్యాట్ కాస్త తేలిగ్గా అయ్యేది, అదే సమయంలో గట్టిగా కొట్టడానికి వీలు పడేది. ఇక దాంతో బాల్ మరింత దూరం వెళ్లేది. ఇక దీన్ని అప్పట్లో సూపర్ స్కూప్గా పిలిచేవారు. బరువును మధ్య నుంచి బాల్ ఎక్కువగా తాకే స్వీట్ స్పాట్కు మార్చడంతో బౌండరీలు ఎక్కువగా కొట్టొచ్చని ఇప్పటికీ చాలామంది నమ్ముతుంటారు. ఇప్పటికీ చాలా కంపెనీలు బ్యాట్ బరువులో మార్పులు చేస్తూ స్వీట్ స్పాట్ల సంఖ్యను పెంచేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇక అలా ఆ తర్వాత కాలంలోనూ క్రికెట్ బ్యాట్ డిజైన్లలో చాలా మార్పులు వచ్చాయి. వీటిలో కొన్ని వివాదాలకు కూడా దారితీశాయి. 1979లో Australia fast bowler Dennis Lillee Brisbane గ్రౌండ్లోకి అల్యూమినియం బ్యాట్తో అడుగుపెట్టాడు. అయితే దీనిపై మొదట్లో ఎవరు అభ్యంతరం వ్యక్తం చేయలేదు. ఇక అదే ఏడాది మరో సిరీస్లోనూ లిల్లీ మెటల్ బ్యాట్ను తీసుకొచ్చాడు. కానీ అప్పుడు మాత్రం అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. ఇలాంటి మెటల్ బ్యాట్తో ఆడితే బాల్ ఆకారం మారిపోతుందని ఇంగ్లాండ్ కెప్టెన్ మైక్ బ్రియర్లీ అభ్యంతరం వ్యక్తం చేశాడు. ఆ తర్వాత ఆస్ట్రేలియా కెప్టెన్ చాపెల్ కూడా ఆ బ్యాట్ను ఉపయోగించకూడదని లిల్లీకి చెప్పాడు. కానీ వారి వాదనను లిల్లీ పట్టించుకోలేదు. దీంతో క్రికెట్ సంస్థలు మరో కొత్త నిబంధన తీసుకొచ్చాయి. కేవలం చెక్క బ్యాట్లను మాత్రమే ఉపయోగించాలని సూచించాయి. ఇక 2005లో మరో వివాదం చెలరేగింది. ఈసారి దీనికి ఆస్ట్రేలియా క్రికెటర్ రికీ పాంటింగ్ కేంద్ర బిందువయ్యారు. గ్రాఫైట్ స్ట్రిప్తో కూకాబుర్రా కంపెనీ తయారు చేసిన బ్యాట్ను ఉపయోగించాడు. దీనిపై వివాదం చెలరేగడంతో ఐసీసీ, ఎంసీసీ జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. అయితే అసలు గ్రాఫైట్ స్ట్రిప్ వాడితే ఏమవుతుందో మాత్రం ఇప్పటికీ స్పష్టత లేదు. కానీ 2006 నుంచి ఇలాంటి బ్యాట్లను ఉపయోగించకూడదని నిషేధం విధించారు. ఇక ఇది ఇలా ఉంటే మీరు ఐపీఎల్ని మొదటి నుంచి ఫాలో అవుతున్నట్లయితే ఆస్ట్రేలియా క్రికెటర్ మాథ్యూ హెడెన్ ప్రత్యేకమైన మంగూస్ బ్యాట్ను చూసే ఉంటారు. 2010లో ఆయన చెన్నై సూపర్ కింగ్స్ కోసం ఆడేటప్పుడు ప్రత్యేకమైన బ్యాట్ను తీసుకొచ్చారు. దీన్ని మంగూస్ బ్యాట్ అని పిలిచేవారు. పొడుగ్గా బలంగా ఉండే మాథ్యూ కాస్త చిన్న మంగూస్ బ్యాట్తో ఆడటం అప్పట్లో వివాదానికి కారణమైంది. ఈ బ్యాట్ హ్యాండిల్ సాధారణ బ్యాట్ కంటే 43% పొడవుగా ఉంటుంది. కానీ బ్లేడ్ మాత్రం సాధారణ బ్యాట్ కంటే 3 రెట్లు చిన్నగా ఉండేది. దీనివల్ల షాట్స్ మెరుగ్గా కొట్టొచ్చని కొందరు చెప్పేవారు. ఇక ఇదే బ్యాట్తో ఢిల్లీ డేర్ డెవిల్స్ పై 43 బాల్స్లోనే అతడు 93 రన్లు కొట్టాడు. దీంతో అందరి దృష్టి మంగూస్ బ్యాట్ పై పడింది. అప్పట్లో ఇది షాపుల్లోనూ దొరికేది. ఇక 2012లో ఐపీఎల్ నుంచి హెడెన్ పదవి విరమణ తీసుకున్నారు. అయితే అతడితో కలిసి ఆడిన సురేష్ రైనా ఈ వివాదంపై స్పందిస్తూ అగ్రెసివ్గా ఆడేందుకు ఆ బ్యాట్ పనిచేస్తుంది, కానీ డిఫెన్సివ్గా ఆడటానికి పనికిరాదని అన్నారు. కానీ ఆ తర్వాత కాలంలో మార్కెట్ నుంచి ఈ బ్యాట్ నెమ్మదిగా మాయమైపోయింది. ఇక క్రికెట్లోకి దిగ్గజ వ్యాపారవేత్తలు అడుగుపెట్టడంతో బ్యాట్లలో రంగురంగు బ్యాట్లు కూడా వచ్చాయి. బిగ్ బ్యాష్ లీగ్లో కొంతమంది ప్లేయర్లు బ్లాక్ బ్యాట్లు ఉపయోగించారు. West Indies cricketer Chris Gayle కూడా గోల్డ్ బ్యాట్ ఉపయోగించి వార్తల్లో నిలిచాడు. ఇక ఇలా కాలక్రమంగా మారుతూ వస్తున్న బ్యాట్ను ఏ చెక్కతో తయారు చేస్తారో మీకు తెలుసా? 1800 నుంచి బ్యాట్లను ఇంగ్లీష్ వుడ్తో తయారు చేస్తున్నారు. వీటిని ఇంగ్లీష్ విలో బ్యాట్స్గా పిలుస్తారు. ఇవి దృఢంగా ఉండడంతో పాటు తేలిగ్గా ఉంటాయి. బలమైన బాల్ తాకిడిని కూడా ఈజీగా తట్టుకోగలవు. ఇప్పటికీ చాలా మంది క్రికెటర్లు ఇంగ్లీష్ విలో బ్యాట్లను ఉపయోగిస్తున్నారు. అయితే ఇంగ్లాండ్ నుంచి భిన్న ప్రాంతాలకు క్రికెట్ విస్తరించినప్పుడు అక్కడ దొరికే స్థానిక చెక్కలతోనూ బ్యాట్లను తయారు చేయడం మొదలుపెట్టారు. అయితే ఇప్పటికీ చాలా దేశాలు ఇంగ్లీష్ విల్లోనే దిగుమతి చేసుకొని బ్యాట్లను తయారు చేస్తున్నాయి. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ లాంటి దేశాలు సొంతంగా ఆ చెట్లను పెంచేందుకు ప్రయత్నించాయి. కానీ పెద్దగా ఫలితం లేకపోయింది. ఇక భారత్, పాకిస్తాన్లోనూ క్రికెట్ను అమితంగా ఇష్టపడుతుంటారు. అయితే ఇక్కడ కాశ్మీర్ విల్లోతో బ్యాట్లను తయారు చేస్తుంటారు. ఇంగ్లీష్ విల్లోతో పోలిస్తే కాశ్మీర్ విల్లో కాస్త బరువుగా ఉంటుంది. కానీ స్థానికులు ఎక్కువగా కాశ్మీర్ విల్లోకే మొగ్గు చూపుతుంటారు. ఎందుకంటే దీని ధర కాస్త తక్కువగా ఉంటుంది. ఇక ఇటీవల కాలంలో బాంబు బ్యాట్స్ కూడా ప్రజల దృష్టిని ఆకర్షిస్తున్నాయి. అయితే ప్రొఫెషనల్ క్రికెట్లో ఈ బ్యాట్లను ఉపయోగించేందుకు అనుమతి లేదు. పర్యావరణాన్ని దృష్టిలో ఉంచుకొని ఇంగ్లీష్ విల్లోకు బదులుగా బాంబును ఉపయోగించాలని పర్యావరణ ప్రేమికులు పిలుపునిస్తున్నారు. ఇక ఈ ఎదురు కర్రలు విరివిగా తక్కువ ధరకే దొరుకుతుంటాయి. ఇక అలా క్రికెట్లో వచ్చే మార్పులకు అనుగుణంగా బ్యాట్లు కూడా మారుతూ వచ్చాయి. ఇక చూశారు కదా ఫ్రెండ్స్, క్రికెట్ బ్యాట్ వెనుక ఉన్న చరిత్ర. ఇక క్రికెట్లో మీకు నచ్చిన ప్లేయర్ ఎవరో మరియు మీకు ఎలాంటి బ్యాట్ ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.